కల్తీ మద్యం కేసులో టీడీపీ మాఫియా అడ్డంగా దొరికిపోయింది. ఈ ఘటనతో ప్రజల్లో ఆ పార్టీ అసలు స్వరూపం మరోసారి బహిర్గతమైంది. అనధికారికంగా మద్యం తయారీ, పంపిణీ, విక్రయం జరుగుతుండగా ఆ వ్యవహారాల వెనుక ఉన్న వారంతా టీడీపీతో సంబంధం ఉన్నవారని విచారణలో బయటపడింది. అయితే డైవర్షన్ పద్ధతిగా టీడీపీ నేతలు ప్రతిరోజు ఒక కొత్త కట్టుకథ అల్లుతున్నారు. సోషల్ మీడియాలో, ఎల్లో మీడియాలో దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వైసీపీ నేతలపై తప్పుడు ఆరోపణలు చేయడం ప్రారంభించారు. ప్రజల దృష్టి అసలు నేరం నుండి మరల్చేందుకు ఈ ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తోంది. నిజానికి మద్యం వ్యవహారంలో వైసీపీకి సంబంధం లేదని పోలీసులు ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే టీడీపీ నేతలు మాత్రం తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకు వైసీపీపై మట్టి చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ప్రజలు ఈ కల్తీ కథలన్నీ నమ్ముతారా? అసలు నిజం ఎప్పటికీ దాచలేనిది. ప్రజల ముందు నిజం బయటపడినప్పుడల్లా టీడీపీ తన మాఫియా వ్యవహారాలను కప్పిపుచ్చుకునేందుకు కొత్త కథలతో ముందుకొస్తోంది. కానీ ఈసారి మాత్రం ప్రజలు టీడీపీ కల్తీ కథలను నమ్మడం లేదు. వారిని చక్కగా గుర్తిస్తున్నారు. మొత్తానికి కల్తీ మద్యం కేసు టీడీపీని మూల మూలాల నుండి కుదిపేసింది. ఎల్లో మీడియా సహకారంతోనైనా ఈసారి ప్రజలను మోసగించడం కష్టమే.
అన్నమయ్య జిల్లాలో టీడీపీ నేతల కనుసన్నల్లో అక్రమ మద్యం తయారీ అవుతోంది. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కోటికి పైగా విలువైన నకిలీ మద్యాన్ని ఎక్సైజ్ అధికారులు, పోలీసులు పట్టుకున్నారు. అక్రమ మద్యం తయారీ డంప్ ను సీజ్ చేశారు. కల్తీ మద్యం తయారు చేసే యంత్రాలు, ముడి సరుకును సీజ్ చేసి తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, బావమరిది గిరిధర్ రెడ్డి కనుసన్నల్లోనే అక్రమ మద్యం తయారీ అవుతుందని అధికారులు చెబుతున్నారు.
కేసులో నిందితుడిగా ఉన్న సురేంద్ర నాయుడు బంధువు పొలంలో నిల్వ ఉంచిన నాలుగు మద్యం బాక్సులను ఎక్సైజ్ పోలీసులు సీజ్ చేశారు.
విజయవాడకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులతో పాటు తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జికి చెందినటువంటి పిఏ రాజేష్ కు సంబంధించిన వ్యక్తి కూడా ఇందులో పాత్ర ఉన్నట్లు ఎక్సైజ్ పోలీసులు గుర్తించడం జరిగింది.
మంత్రి రాంప్రసాద్ అనుచరులు ప్రధాన భాగస్వామ్యంతో అక్రమ మద్యం తయారు చేస్తున్నట్లుగా సమాచారం. కదిరి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలకు నకిలీ మద్యం సరఫరా చేస్తున్నట్లుగా గుర్తించారు అధికారులు.
ఇన్ని విధాలుగా ఈ సూపర్ సిక్స్ సూపర్ ఫాస్ట్ గా సూపర్ హిట్ అయితే ఆ దాని గురించి మాట్లాడే అర్హత మీకు లేక, ఏమీ కనపడక ఈ రోజు పొంకాలు పొంకాలుగా మీ సాక్షి పేపర్లో ఇష్టం వచ్చినట్టుగా రాసుకుంటారా? గత రెండు రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది, నకిలీ మద్యం తయారు చేస్తున్నారు, అమ్మేసుకుంటున్నారు అని చెప్పి లబో దిబోమంటా ఉన్నారు. మీరు ఈ రోజు మా ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తారా? అసలు నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం అడగదలుచుకున్నా, అసలు మీరేమన్నా పట్టుకున్నారా నకిలీ మద్యాన్ని? మా ప్రభుత్వం పట్టుకుందా? నకిలీ మద్యాన్ని పట్టుకున్నది మా ప్రభుత్వం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీగా కల్తీ మద్యం పట్టుబడింది. టీడీపీ నేత జనార్దన్ రావు గోడౌన్ లో కల్తీ మద్యాన్ని గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో అద్దేపల్లి జనార్దన్ కు చెందిన ఏఎన్ఆర్ బార్ ను కూడా సీజ్ చేశారు పోలీసులు. టీడీపీ నేత జనార్దన్ ప్రస్తుతం విదేశాల్లో ఉన్నట్లుగా తెలిసిందని వారు తెలిపారు.
మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం జయచంద్రారెడ్డి, ఆయన కల్తీ మద్యంలో ఏ విధంగా వీళ్ల పాత్ర ఏ విధంగా ఉంది అనేది ఒక్కొక్కటిగా తేట తెల్లమవుతోంది. నకిలీ మద్యం తయారీ వ్యవహారంపై కూటమి ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది. వైసీపీ హయాం నుంచి నకిలీ మద్యం తయారీ కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నట్టుగానైతే తెలుస్తా ఉంది. నకిలీ మద్యం తయారీ కేసులో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి వైసీపీ లింకులు, అన్ని కూడా వైసీపీ లింకులే. నిజంగా చెప్పాలంటే దీంట్లో ఒక్కొక్కటి బయటపడుతున్నంతా కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళే. ఎవరు? జయచంద్రారెడ్డి. ఆయన వైసీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డికి నమ్మిన బంటు. నిజంగా చెప్పాలంటే ఉగాండాలో మిథున్ రెడ్డి తర్వాత ఈ జయచంద్రారెడ్డి ఇద్దరు కలిసి అక్కడ లిక్కర్ వ్యాపారం కూడా చేసినట్టుగా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తా ఉన్నాయి.
అవన్నీ మీకు ఆ డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు నేను నేను మా డెప్త్కి నేను నేను డెప్త్ కంటే నేను ఆ డీటెయిల్స్ పోవడంలో ఇన్వెస్టిగేషన్లో వస్తాయి అన్నీ. ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎందుకు తయారు చేస్తున్నారు, ఎవరెవరు తయారు చేస్తున్నారు, వాళ్ళ కథ ఏంటి, అవన్నీ వస్తాయి. అది మీకు రాబోయే రోజు మీకు తెలుస్తుంది.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నన్ను కాంటాక్ట్ చేసి మా తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్. టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బురద చల్లాలి, వాళ్ళు బ్యాడ్ చేయాలి, మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని, నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా, చేశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఇలా పిలిచి లైన్లో పెట్టన్నారు సార్. ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం, చంద్రబాబు గారిని బ్యాన్ చేయడానికి అక్కడే ఇక్కడ చేద్దాము, అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు. దాన్ని గవర్నమెంట్ మీద బురద నీకేం కాదు, నీకు ఏమైనా ఇబ్బంది అయినా నేను చూసుకుంటాము అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను.
జోగి రమేష్ నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు. సమయం చూసి అదను చూసి మొత్తం నెపం కూటమి ప్రభుత్వం మీద నెట్టేద్దాం చేయించింది జోగి రమేషే అని జనార్దన్ రావు చెప్పాడు.
కేసు పెడితే మేము బెయిల్ ఇప్పిస్తానన్నాడు. తీరా టైంకి వచ్చేసరికి హ్యాండ్ ఇచ్చాడు నాకు. మొత్తం కక్కేశాడు ఇందాక.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.